భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో ZPHS స్కూల్ నందు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్కూల్ హెడ్ మాస్టర్ కె పార్వతమ్మ జెండా ఎగురవేశారు. అనంతరం గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటారో విద్యార్థులకు తెలియజేశారు. దానితో పాటు జెండా పండుగ సందర్భంగా జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖులలో విద్యార్థులకు గేమ్స్ ఏర్పాటు చేసి ఆడిపించారు. అందులో గెలిచిన అభ్యర్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు తౌడిశెట్టి రాంబాబు, ఉప సర్పంచ్ తాటి పాపారావు, ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు, విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
कुसुमित द्रुमदलशोभिनी सुहासिनी सुमधुरभाषिणी सुखदां वरदां मातरम्।
Salute.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे।
మిగిలిన వాళ్ళవి కూడా తీసుకో లేఖ్య, వాళ్ళవి కూడా తీసుకో, వాళ్ళవి కూడా తీసుకో. మిగిలిన వాళ్ళు ఇక్కడ ఉంటారుగా. ఎంతమంది వచ్చారు? తొమ్మిది మంది కదా, అందరూ తీసుకో.
అందరు వచ్చారా?
కెప్టెన్ ఎవరో మిగిలిన పిల్లలు కూడా తీసుకొని వాళ్ళకు ఒప్ప చెప్పండి.
అందరు వచ్చిరా? ఎవరు మిస్ అయ్యారు?
అలేఖ్య అండ్ టీం.
తొమ్మిది మంది ఉన్నారా?
తొమ్మిది తీసుకోండి అమ్మా, మిగిలినవి కూడా ఇచ్చేయండి సార్. నువ్వు పక్కకు రా, తీసుకున్న వాళ్ళు ఇవతలకి వచ్చేయండి.
Next Himabindu, second place Himabindu and team. ఉండండి అమ్మా, ఫోటో దిగండి.
ఓకే ఓకే.
మేఘనా అండ్ టీం కూడా రెడీగా ఉండాలి. టీం వాళ్ళకి ఇచ్చాను సార్ ఆ మూడు కూడా. సాయిరామ్ తీసుకో.